చాలా హ్యాపీగా ఉందండి కాల్ కలిసినందుకు.
Okay, ఓకే,
సార్ నేను పూజలు ఎక్కువే చేస్తాను, దేవుడు ఉన్నాడని నమ్ముతాను.
చెప్పండి చెప్పండి పద్మ గారు చెప్పండి. ఓకే.
కానీ దేవుడు అనేవాడు ఉంటే మనకు కనిపించదు తెలుసు, కానీ న్యాయం అనేది ఉండాలి కదా. మనకి మనం ఏ తప్పు చేయలేదని మన ఆత్మసాక్షి తెలుసు, కానీ చేయనప్పుడు కూడా ఎందుకు శిక్ష వేస్తాడు?
ఓకే.
దేవుడు అనేవాడు ఉంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయాలి. తప్పు చేసిన వాళ్ళు మనకు ఎదురు కనిపిస్తానే ఉంటారు, కానీ వాళ్ళకి శిక్ష వేయడు.
ఓకే.
న్యాయం చేసిన వాళ్ళకి శిక్ష వేస్తాడు. ఎందువల్ల?
ఓకే. సో ఈ శిక్ష ఎప్పుడు ఇక్కడ పడిందా లేకపోతే ఎక్కడ పడింది అన్నది మనకు తెలియదు కదా. అంటే ఒక వ్యక్తికి ఒక యాక్సిడెంట్ అయ్యింది అని అనుకోండి, అది ఈరోజు డిజైన్ అయ్యి ఉండదు, ఎప్పుడో ఎక్కడో అనుకొని ఉంటాడు కాబట్టి అది ఇప్పుడు జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే భగవంతుడు కనిపించడు. నిన్న యాక్చువల్లీ టైం లేకపోవడం వల్ల సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను భగవంతుడి గురించి. ఇప్పుడు మరలా ఒక్కరవ లైట్గా హింట్ ఇస్తాను చూడండి. భగవతత్వం అంటే ఏంటనంటే అది ఏదో మనం ఊహించుకున్నటువంటి పురాణ ఇతిహాసాలలో వివరించిన విధంగా, అంటే మన అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో మన పూర్వీకులు సరళీకృత భాషలో వివరణ చేసుకుంటూ వచ్చారు. అంటే లైక్ మనకి చందమామ కథలు ఏ విధంగా చెప్పుకుంటూ వచ్చారో ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. వాస్తవానికి భగవంతుని యొక్క వర్ణన చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. అది ఎవ్వరి మీద కోపాన్ని ఉండదండి. ఒకరిని దండించాల్సిన అవసరం భగవంతుడికి లేదు. ఎందుకు దండించాలి? అది కూడా ఆయన బిడ్డే కదా. ఇప్పుడు మన ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారు అని అనుకోండి, దండన ఊరికనే ఉంటుంది, కావాలని కొట్టి చంపాలని చెప్పే విధానంగా ఉండదు. అదేవిధంగా ప్రేమ కూడా మరుక్షణం తన్నిన తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా దగ్గర తీసుకుంటారు. It's a very common thing అనమాట. సిమిలర్లీ భగవతత్వం కూడా అదే విధంగా ఉంటుంది, అది అనంతమైన ప్రేమను కలిగి ఉంటుంది. అయితే ఒకరు శిక్షించబడుతున్నారు, ఒకరు రక్షించబడుతున్నారు, ఒకరు వేలుతూ ఉన్నారు, అది ఇదని అంటే ఇవన్నీ లోక కళ్యాణార్థం అనేది జరిగే ఒక ప్రాసెస్లో అనమాట. సో భగవంతుడు అనేది ఉందా లేదా అని అంటే మన జనరల్గా నాస్తికవాదులు అందరూ మనల్ని అంటే భగవంతుడు లేడు అనే తత్వం కలిగిన వాళ్ళు వివరిస్తూ ఉంటారు. ఎస్ అండి, కరెక్టే, మీరు రైటే, ఓకే. ఇప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే నేను నిన్న అదే చెప్పాను అనమాట. అటకామా ఎడారిలో 136 ఇయర్స్ బ్యాక్ వర్షం పడింది, తర్వాత ఇంతవరకు వర్షం పడలేదు. చిరపుంజి కానీ హైదరాబాద్ కానీ నిన్న మొన్న మనకు వర్షాలు పడ్డాయి రైట్గా. ఇవి ఇక్కడే ఎందుకు పడింది, అక్కడ ఎందుకు పడలేదు అని అంటే because of the reason Atacama ఎడారిలో వర్షం పడితే ఉపయోగం ఉండదు. అదే హైదరాబాద్ కానీ రిమైనింగ్ ఏరియాలో కనుక పడితే అక్కడ ఉపయోగం ఉంటుంది, మనుషులు బతకడానికి అవకాశం ఉంటుంది. అంటే పైన ఉన్నటువంటి వాతావరణానికి ఇంత తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అక్కడ ఏదో ఉంది అనే కదా అర్థము. ఆ ఉన్నదాన్నే మనం భగవంతుడు అని అంటూ ఉంటాం అనమాట. ఓకే, దాన్ని ఒక్కొక్కరు ఒక్కో రకంతో పేరు పిలుచుకోవచ్చు. శివ అనుకోవచ్చు, విష్ణు అనుకోవచ్చు, బ్రహ్మ అనుకోవచ్చు, క్రిస్టియన్స్ అయితే జీసస్ అనుకోవచ్చు, ఇస్లాం అయితే అల్లా అనుకోవచ్చు, వాటెవర్ అనేక రకములుగా పిలువబడుచున్నది.
ప్రపంచంలో ఏ ఏ విధములుగా నన్ను తెలియగోరుచున్నారు, ప్రజలు ఏ ఏ విధములుగా నన్ను తెలియగోరుచున్నారో వారికి ఆయా విధములుగా కనబడుచున్నాను. ఎట్టి వారి మీద కానీ ప్రేమ కానీ ద్వేషం కానీ లేదు. చాలా స్పష్టంగా భగవద్గీతలో చెప్పబడి ఉంది. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఒకరిని ద్వేషించడం అనేది లేదండి. వీళ్ళు కోరుకొని ఉంటారు, అందువల్ల అలా జరిగింది. ఒకవేళ నేను అంటే నేను అనకూడదు, ఎవరో ఒక వ్యక్తి అనుకోండి, ఆ వ్యక్తి జైలుకి వెళ్ళాలి అని అన్నాడు అని అనుకోండి, వాడు జైలుకి వెళ్తాడు. వెళ్తానేమో అని అనుకున్నా కానీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ జ్ఞానం మనకు తెలుసు కదా, వెళ్ళకూడదు, ఇట్లాంటి ఆలోచన చేయకూడదు అనేసి. ఒకవేళ నా కనుక అంటే మీన్ ఒకవేళ అతనికి ఎవరికో సమ్ యాక్సిడెంట్ జరుగుతుంది అని చెప్పి కనుక ఊహించాడు అంటే అలాగే జరుగుతుంది. యద్భావన తద్భవతి అని చెప్పేసి మనకి స్పష్టంగా చెప్పబడి ఉంది కదా. మీకు అలాంటివి రాకూడదు అని అనుకుంటే మంచిగా ఆలోచించండి, గొప్పగా ఆలోచించండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఆలోచించండి, గొప్పగా ధనవంతులుగా ఆలోచించండి. ఇలా ఆలోచిస్తే మీకు ప్రపంచం మీకు అదే విధమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. సో మంచిగా ఆలోచించండి. భగవంతుడు కావాలని ఎవరిని దండన చేయడండి. అయితే సిస్టమ్కి వ్యతిరేకంగా వెళితే మాత్రం దండన జరుగుతుంది. ఏమో ఎక్కడో సిస్టమ్కి తప్పు చేసి ఉంటాము, అది అప్పుడు రావాల్సింది రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఒకటి మాత్రం కన్ఫర్మ్, తప్పు అన్నది దండన అన్నది ఏదైనా ఉంది అని అంటే మేబీ మనం సిస్టమ్కి రాంగ్గా వెళ్ళుంటామేమో, అందువల్లే మనకి దెబ్బ తగిలింది. ఈరోజు ఎవరైనా అయ్యో వాళ్ళు మిగిలిన వాళ్ళు వాళ్ళకి రేపు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా దండింపబడతారు. ఆ దండింపబడే సమయం అన్నది ఉంటుంది. ఎందుకంటే సిస్టమ్కి అగేనెస్ట్కి వెళ్తే సిస్టమ్ ఒప్పుకోదు. ఇక్కడ ఒప్పుకుంటుందేమో, ఇక్కడ గవర్నమెంట్స్ ఇవన్నీ మనకి సపోర్ట్ చేయడం అనేది జరుగుతుందేమో, బట్ అది అలా ఉండదన్నమాట. సిస్టమ్కి వ్యతిరేకంగా వెళ్ళిన వాడిని ఖచ్చితంగా దండన చేస్తుంది. That's it అండి.